జోలాలి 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 జోలాలి, అమ్మ నేనేనన్న నమ్మకము పెరిగి చెవులు మెలివేశాను చెంప తాకేను. అమ్మ నేనేనన్న నమ్మకము పెరిగి చెవులు మెలివేశాను చెంప తాకేను. మాయమబ్బులు విడిచి దైవమని తెలిసింది రారనయగారాల రాగాల సాయి. జోలాలి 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 జోలాలి. చిన్న వయసున రాస క్రీడలాడేవని, వెన్న తిని తిన్నగా పారిపోయావని, ఉన్నవి లేనివి విన్న నా మనసు చిన్నబోయింది నా కన్న రాబోయి. జోలాలి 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 జోలాలి. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఇది యాక్చువల్గా చాలా అసలు కొన్ని నెలలుగా చేయాలనుకుంటూ చేయలేకపోతున్న వీడియో ఆ బాబా అనుగ్రహం వల్ల ఇప్పుడు మీ ముందుకు రావటం జరిగింది. బాబాతో నా ఎక్స్పీరియన్సెస్ ఒక వీడియోలో షేర్ చేసుకున్నానండి. మరికొన్ని ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తానని నేను అప్పుడు అనుకోవడం జరిగింది. కానీ నాకు అమ్మతో ఎక్కువ బ్రతికేస్తున్నాను కదా, అందుకని కొంచెం చేయలేకపోతున్నాను. అయినప్పటికీ నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న వీడియో ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మీ దగ్గర తీసుకురావాలన్న ఉద్దేశంతో నా ఎక్స్పీరియన్సెస్ ప్లస్ ఇంకొంతమంది కొన్ని వీడియోలు చూశానండి. బాబాని చాలా వరస్ట్గా తిట్టిన వాళ్ళు, బాబా గారు దేవుడే కాదన్న వాళ్ళు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న అజ్ఞానుల్ని ఏమనాలో కూడా అర్థం కాని స్టేజ్లో వాళ్ళని గురించి మనం పట్టించుకోవద్దు. కానీ బాబా భక్తులకి ఎవరికైనా ఇటువంటి ఎక్స్పీరియన్సెస్ ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి నేను చెప్పేది వారికి అర్థమవుతుంది. ఎటువంటి సమస్యలైనా సరే, మనం ఎంత పెద్ద కష్టమైనా సరే బాబా చరిత్ర పారాయణ చేసుకుంటూ బాబాని నమ్మి గుండెల నిండుగా బాబా అని పిలిస్తే పలికే దైవం బాబా గారండి. ఇదేంటి అమ్మ గురించి చెప్పే రాధమ్మ అంటే నిజంగా కూడా చాలా మంది అమ్మవారి భక్తులు ఖచ్చితంగా బాబా గారి భక్తులు కూడా అవుతారండి. ఎందుకంటే నేను బాబాని వేరే రూపం కింద చూడను. ఒకసారి నా కల్లో కూడా బాబా గారికి స్నానం చేయించేస్తున్నాను, కానీ అక్కడ అమ్మను ఊహించుకుంటున్నాను. అంటే దాన్ని బట్టి మనం ఏ రూపంలో పిలిచినా కూడా అమ్మ పలుకుతారు అన్నది ఒక్క విషయం అయితే, బాబా గారు రూపంలో అండి మనకి లౌకికంగా వచ్చే సమస్యలన్నీ ఈజీగా, అమ్మ రూపంలో అనుకోండి కొంచెం టైం పట్టేస్తుంది, కొంచెం కాదు చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అందుకే అమ్మని అలా విమర్శించేసి వాళ్ళు తయారైపోయారు. అది సెకండరీ, వాళ్ళ వాళ్ళకి ఇంకొన్ని జన్మలు ఎత్తితే కానీ రాని జ్ఞానం కాబట్టి మనం వాళ్ళ గురించి పట్టించుకోకుండా మన దారిలో మనం వెళ్ళిపోదాము. నాకు బాబాతో ఆ షిరిడీలో కలిగిన అనుభవాలు, అనుబంధాలు, బాబాతో ఉన్న నా జీవితం మీకు పంచుకోవాలనే ఉద్దేశంతో మాత్రం ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు రావటం జరిగిందండి. ఆ, ఈ సందర్భంగా అండి నావి కొన్ని కొన్ని బాబా గారిని తిడుతున్న వాళ్ళకి ఆ ఎవరైనా నెగిటివ్ అవుతారేమో అన్న ఉద్దేశంతో కూడా తెలియచేస్తున్నాను. మీరు ఏ భక్తులైనా సరే బాబా గారి దగ్గరికి వెళ్ళండి, ఒక వారం రోజుల పాటు ఆ బుక్ పారాయణ చేసుకుంటూ బాబా గారికి ఆ మనస్ఫూర్తిగా, అంటే స్వచ్ఛమైన కోరిక మాత్రం అయి ఉండాలండి. ఆ చేసినట్లయితే ఖచ్చితంగా కోరికలు తీరుతాయండి. అలా తీరని వాళ్ళు నాకు చుట్టూ చాలా మంది ఉన్నారు కాబట్టి నేను అంత ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఇకపోతే బాబా గారిది చరి satcharitra అని చాలా మంది ఆదర్శ వచ్చేసినాయి అంటే ఈ మధ్య కాలంలో ఆ షిరిడిలో దొరుకుతున్నవి, వీలైతే షిరిడి వెళ్ళినప్పుడు కొనుక్కోండి, లేదంటే బాబా గారి ట్రస్ట్ మీరు తెలుగు వెర్షన్ అని కొట్టినా కూడా వచ్చేస్తుంది అని అంటున్నారు కాబట్టి ఆ one fifty rupees two hundred దాటి కూడా ఉండదంటండి ఆ బుక్. ఆ ఇంకా అండి నాకు బాబా గారి గురించి ఒక ఆమె ఎవరో వీడియో చేసినప్పుడు అది చూశానండి. ఏంటిది అనుకున్నాను, ఏంటిది అని వినలేక అది చూడలేకే పెట్టకుండా నేను మానేసి బాధ వచ్చేసి బాబా గారిని దేవుడు కాదంటున్నారు, బాబా గారు గురువునని చెప్పుకున్నారు, తన దేవుడిని తను ఏ రోజు ప్రకటించుకోలేదు. పూర్తిగా బాబా గారిని అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఇది వింటే బాధపడతారు. కానీ అదేం దురదృష్టమో ఎవ్వరూ అసలు అబ్జెక్షన్స్ తీసుకురావట్లేదండి. అటువంటి నెగిటివ్ ఆ నెగిటివ్ గా ఇంపాక్ట్ ఇచ్చేస్తున్నారండి సొసైటీకి. కాదండి, చక్కగా బాబా గారిని మన ఋషులు అందించిన దానితో పాటుగా మనకి సాధారణ జీవితంలో ఏర్పడే కోరికలండి ఆ కొన్ని తప్పని కొన్ని కొన్ని ఉండిపోతాయండి మనకి. పిల్లల పెళ్ళిళ్ళని అటువంటివండి ఖచ్చితంగా బాబా గారి దగ్గర, నేనే బాబా గారి దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ చూస్తే టెన్షన్ వచ్చేసేది. అప్పటి వరకు సాధారణ జీవితం, ఒక ఎంప్లాయీగా మా ఆయన ఆ సింగరేణిలో పనిచేస్తా ఉండేవారు, హాయిగా బ్రతికే వాళ్ళం, టైంకి ఇంటికి వచ్చేవారు, వెళ్ళేవారు, మాకు ఏ సమస్యలు ఉండేవి కాదు. హాయిగా పిల్లని తీసుకుని ఇంటికి వచ్చిన వెంటనే ఆచుకెళ్ళిపోవడం, వచ్చేయటం, అంతే. అలా హాయిగా బ్రతకొస్తున్నాను. నేనేమో సివిల్స్ ప్రిపేర్ అవుతూ ఆ చదువుకుంటూ వీళ్ళిద్దరు ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళతో బ్రతుకుతూ ఉండ ఈ లైఫ్ నుంచి సడన్ గా నేను అమలాపురంలో భయంకరంగా ఒక హాస్పిటల్లో అడుగు పెట్టేశానండి. వంద మంది స్టాఫ్, వాళ్ళు జీతాలు ఇవ్వాలి, ఒక్కరే డాక్టర్ గారు, ఈయన ఈయన మీద డిపెండ్ అయ్యి వంద మంది జీతాలు ఇవ్వాలి, దానికి రెంట్లు ఇవన్నీ నాకేం అర్థమయ్యేవి కాదు. నన్ను తీసుకొచ్చి నువ్వు జాబ్ సివిల్స్ కొట్టుకోగలవేమో కానీ నాకు ఇప్పుడు సరైన మనుషులు లేరు, నువ్వు కూర్చొని నన్ను హాస్పిటల్లో మెడికల్ షాప్లో తీసుకెళ్ళి కూర్చోబెట్టేశారండి. అడ్మినిస్ట్రేటర్ అడ్మినిస్ట్రేషన్ హాస్పిటల్ అంతా నాకు అప్పచెప్పేశారు. తనేమో కూర్చుని ఓపి చూసుకుంటా ఉండేవారు. మొత్తం అక్కడ అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏమి అర్థం కాని ఆ సమస్యల్లో పీపుల్ ఏమో గొడవలండి, మాట్లాడితే చాలు ఎవరికైనా ఏమైనా తేడా వచ్చిందంటే వచ్చి డాక్టర్ కాలర్ పట్టేసుకునే టైప్ అండి. మేము వచ్చిన కొత్తల్లో నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్ని ఇన్ని కాదు. పేషెంట్స్ వచ్చినా భయమే, పేషెంట్స్ రాకపోయినా భయమే, మెయింటెనెన్స్ భయం, ఇన్ని రకాలుగా నేను స్ట్రగుల్ అవుతున్నప్పుడు ప్రతిరోజు ఏదో వంకన బాబా గారి దగ్గరికి వెళ్ళిపోవడం, కొత్తపేట బాబా గారి టెంపుల్ మళ్ళీ చెప్తున్నాను, బాబా గారి దగ్గరికి వెళ్ళిపోవడం, ఆయన పాదాలు పట్టేసుకోవడం, అలాగా బాబా బాబా బాబా. ఓ పక్క అమ్మ అంటే ప్రాణం, కానీ ఇంకొక పక్క అమ్మకి కోరికలు కోరుకుంటున్నా అమ్మ నన్ను మోక్షం వైపు తీసుకెళ్తున్నారు కదా, అందుకని అమ్మ కూడా పట్టించుకునేవాడు కాదు. బాబా గారేనండి నాకు తీర్చారు. అమ్మ ఎదురుకుండా బాబా గారి గురించి, బాబా గారు నన్ను, బాబా గారు ఉల్లిపాయ తినచ్చా ఇటువంటివన్నీ కూడా తీసుకొస్తున్నారండి. ఇవన్నీ వింటున్నప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకున్నా. ఉల్లిపాయ చక్కగా తినేస్తానండి నేను. బాబా గారు తినేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ చూపించారండి. బాబా చరిత్ర చదివిన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది. మనకి అరిగించుకునే శక్తి ఉన్నప్పుడు అండి అది మనల్ని ఏం చేయదండి. మంత్ర సాధనలో పవిత్రమైపోయిన శరీరం అండి, పాజిటివ్ వైబ్స్ తో నిండిపోయినప్పుడు మనకి ఇటువంటి బయట నుంచి వచ్చి ఇవేవి మనల్ని ఏం చెయ్యవండి. అవన్నీ కామక్రోధ లోభ మోహ మదమాశ్చర్యాలన్నింటినీ పెంపొందించేస్తాయని వాటిని కొన్ని ఆహారం రిస్ట్రిక్షన్స్ అన్ని అందుకు పెట్టారండి. వాటిని ఎక్స్ట్రాడినరీగా పిల్ తీసేసుకుని బాబా గారి satcharitra చదవాలంటే ఈ బాబా గారు ఏమీ రెస్ట్రిక్షన్స్ ఇవ్వలేదండి. చక్కగా నాకు తెలిసినంత వరకు చక్కగా మీరు మనసు పరిశుభ్రంగా ఉంచుకుని ఎక్కువ తిండి తినేస్తే ఉపవాసం కూడా మనం కల్పించుకున్నదే. బాబా గారే స్వయంగా వండి పెట్టేవారంటండి. ఎన్వి తినే వాళ్ళకి ఎన్వి పెట్టేవారు, మామూలు తినే వాళ్ళకి మామూలు పెట్టేవారు, ఆయన చేతులతో ఆయనే పెట్టేవారని చెప్పి అగో ఆ చేతితోటే కలిపేసేవారంట. ఆ చేతికి ఏమి అయ్యేది కాదంట. ఆయన అన్నపూర్ణేశ్వరి స్వరూపం కింద కూడా నేను చక్కగా ఆనందంగా చూసుకుంటా ఉంటాను. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నేను దీనిలో ఎవరితోటి నేను వాదనకి రావాలనో మాట్లాడట్లేదు. నేను నేను సొంతంగా ఫీల్ అవుతున్నదే మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకు బాబా గారు అడుగు అడుగున తోడుండి కాపాడారు. కానీ ఇప్పుడు మళ్ళీ అమ్మతో బ్రతికేస్తున్నాను కదా, షిరిడి వెళ్ళటం అప్పుడే నాలుగైదేళ్ళు పైన ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయి ఉంటది. ఎందుకో బాబా గారు అనుకుంటే కానీ మనం వెళ్ళలేమంట. బాబా గారు నన్ను తీసుకురావాలని అనుకోవట్లేదు, ఎందుకంటే హాసినితో బతుకుతున్నాను, హాసిని ఒక్కదాన్ని వదిలేస్తానని భయమేమో బాబా గారికి. అయినా కూడా బాబా గారి గురించి నెగిటివ్ గా మాట్లాడే వాళ్ళ కోసం అది నమ్మే వాళ్ళు భక్తులు ఏమైనా ఆ నిజం అనుకుంటారేమో, కాదు. చక్కగా చేసుకోండి మీ పూజలు మీరు చేసుకుంటూ ఆ గురు స్వరూపాన్ని ఆ చక్కగా నమ్మి మీరు ముందుకెళ్ళొచ్చు అని చెప్పేసి చెప్పాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ఇదే సందర్భంగా అండి షిరిడిలో నాకు రెండు మూడు ఎక్స్పీరియన్సెస్ కూడా ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఒకసారి అండి ఆ నేను ఆ వీధుల్లో బాబా దర్శనం అయిపోయిన తర్వాత అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, తిరుగుతా ఉంటే ఇంత ఎత్తు మనిషి అండి, నేను ఇక్కడికే వచ్చాను, ఆయనకి ఇక్కడికే వచ్చి ఉంటాను. ఇంత ఎత్తు మనిషి, ఇంత పెద్ద పర్సనాలిటీ, మెడ నిండా రకరకాల పూసల దండలు వేసుకుని, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని, పంచే కప్ ఇక్కడ వరకు వేసుకున్న లాల్చీ లాంటిది వేసుకుని అలా కనిపించారు. ఆయన అలా చూస్తా ఉండిపోయి నేను, అబ్బా బా ఎంత అందమైన వర్చస్సు, ఏంటి ఇంత అందంగా ఉన్నారు, ఇదే నా బాబా గారు అయితే.
ఫుల్ వైట్ డ్రెస్‌లో అయితే ఇంకెంత అందంగా ఉందిరో ఈయన. రుద్రాక్ష మాలలు, రకరకాల పూసల దండలు గుర్తున్నాయండి నాకు. వేసుకుని ఉన్నారు. ఈయనే నా బాబా గారు అయితే వైట్ డ్రెస్‌లో ఉందిరేమో అని అనుకుని ఆహ్, వచ్చేసాను, మర్చిపోయానండి. త్రీ డేస్ ఖచ్చితంగా నేను ఉంటానండి. నేను ఆహ్, షిరిడీలో వెళ్తే ఉండేదాన్ని. ఈ ఆ రోజు మన్నాడు ఫ్లైట్‌కెళ్ళాలి, టైం అయిపోతుందని చెప్పి పరిగెట్టి పరిగెట్టి మా అమ్మని రూమ్‌లోనే ఉండని చెప్పి ఉదయాన్నే వెళ్ళిపోయి దర్శనం చేసుకుని అని అన్నీ తిరిగేస్తాను అక్కడ. ఆహ్, ఇవి చేస్తా ఉంటారు కదా, అక్కడ ఎవరు ఉన్నా లేకపోయినా పూజలు ఏం చేయించుకోను, కానీ ఆ సత్యనారాయణ వ్రతం చేసినట్లే బాబా గారి వ్రతాలు జరుగుతూ ఉంటాయండి. ఆ పైన ఇది వరకు అప్పుడు ఉండేది, మరి ఇప్పుడు తెలియదు, నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి. పైన బాబా గారి విగ్రహం ఉంటుందండి, అక్కడ కూడా పూజలు అవి చేస్తా ఉంటారు. నేను అక్కడ కూర్చుంటా ఉంటాను వెళ్ళి. అవన్నీ తిరిగేసి వచ్చేసి ముందు ఒకసారి మెమరీ కింద ఉండిపోతుంది నాకని తిరుగుతా బాబా దర్శనం అయ్యి అవన్నీ. నేను ఎప్పుడు రెగ్యులర్ గా తిరిగి ప్లేసెస్ అన్ని తిరిగి ఆ బట్టలు అమ్మే దగ్గరికి వెళ్ళి కొంచెం ఇవన్నీ కొనుక్కుని తెచ్చుకుంటా ఉంటాను. ముప్పై రూపాయలకి నలభై రూపాయలకి కఫనీలు అవి వస్తాయి, బాబా గారికి అలంకరించినవి అమ్ముతారు, పంచలు అవి ఏది దొరికితే అవి, వీలైతే అవి కూడా సరదాగా ఎప్పుడైనా ఒక వీడియోలో చూపిస్తాను. అవన్నీ కొనుక్కు తెచ్చుకుని ఇంట్లో నేను ఆఫీస్లో నా చైర్ మీద వేసుకుంటూ ఉంటానండి. సో నేను అన్ని తిరిగేసి వచ్చేస్తున్నాను. వచ్చేస్తా ఉంటే కరెక్ట్గా వైట్ డ్రెస్ వేసుకునండి, సేమ్ నేను ఎలా ఊహించుకున్నానో అలాగే వచ్చిన ముందు నుంచి ఉంటే ఆశ్చర్యంగా అలా చూస్తా ఉండిపోయానండి. ఆయన ఇలా అన్నారు, పర్సులోంచి డబ్బులు తీసాను, ఆయన చేతిలో యాభై రూపాయలు ఎంతో పెట్టేశాను, ముందుకు బయటకు వచ్చేసాను. ఇంటికి వచ్చేసి పరిగెట్టుకుని పరిగెట్టుకుని ట్రైన్ ఎక్కేసిన అప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ, బాబా నిజంగా ఎదురుగుండా ఉంటే గుర్తుపట్టలేము అని అంటారు, బాబా గారు మనం ముందుకు వచ్చినా మనం గుర్తుపట్టలేము అంటారు కదా, అది ఒక వెర్షన్ ఉంటదండి. కానీ నేను అనుకున్నాను, నేను బాబా గారు అలా కనిపించారంటే బాబా అని పిలిచేస్తాను, నేను అలా గుర్తుపట్టేయగలను అని అనుకున్నాను ముందు రోజు కూడా. కానీ విచిత్రంగా ట్రైన్ ఎక్కింది అది గుర్తొచ్చింది, అవును బాబా గారు కనిపించారు కదా నాకు, బాబా గారు వచ్చారు కదా, నేను ఎలా గుర్తుపట్టలేకపోయాను అని. అలాంటి బాబా ఎక్స్పీరియన్సెస్ అండి బాబా నమ్మిన వాళ్ళకి ఎన్నో ఉంటాయి. నేనైతే తక్కువ కదా, నేను అమ్మ అమ్మ అంటాను కదా, నాకు తక్కువే, కానీ అవే మీతో షేర్ చేసుకుంటున్నా. ఇది ఒక్కటి కాదు, ఇంకొకటి కూడా చెప్తానండి. ఇంకొకసారి వెళ్ళినప్పుడు అండి భోజనం చేయటానికి మా అమ్మ ఒక హోటల్కి తీసుకెళ్లారు. అక్కడేదో తెలుగు వాళ్ళ హోటల్ ఉంటుందంట కదా, అక్కడ తీసుకెళ్లారు. వెళ్తా ఉంటే మెట్లు ఎక్కుతా ఉంటే అక్కడ చక్కగా చిన్న అబ్బాయి నుంచుని ఆ డబ్బులు అడుగుతున్నాడు. చాలా చిరాగ్గా చూశాను, ఏంటి దౌర్జన్యంగా మాట్లాడుతున్నా, దౌర్జన్యంగా అడుగుతున్నాడు ఏంటి వీడు అని. ఆ డబ్బులు అడుగుతున్నా పిలవడం ఆ పద్ధతి అది నాకు నచ్చలేదు. అయినా సరే భోజనానికి వెళ్తూ కదా డబ్బులు చేతిలోంచి డబ్బులు తీసి ఇస్తున్నాను, పర్సులోంచి డబ్బులు తీసి ఇస్తూ అసలు మొహం వైపు చూడట్లేదు నేను. అబ్బాయి చిన్న అబ్బాయి ఎవరో అడుక్కుంటున్నాడు అంతే, నేను అంతవరకే చూశాను. డబ్బులు ఇవ్వటం లేదు, డబ్బులు ఇచ్చేసి మొహం చూడట్లేదు నేను. ముక్కు దేక్కో ముక్కు దేక్కో అన్నాడు. వీడికి ఎంత ధైర్యం, నా ముఖం చూడంటున్నాడు అని చెప్పి మొహం చూశాను. మొహం చూసేసరికి ఆ చిన్న పదహారేళ్ల పిల్లోడు, కోల మొహం, అసలు చాలా అందంగా ఉన్నాడు. కానీ మై మర్చిపోతామండి, మళ్ళీ మనం మర్చిపోతామండి అన్నీని. అలా చూసి అలా అనుకున్నాను. మళ్ళీ కాసేపటికి ఆ పడిపోయి ఇలా చూసి చిరాకు పడిపోయి లోపలికి వచ్చేసాను, పైకి వెళ్ళిపోయాను, భోజనం చేస్తాను, వచ్చేసాను.
వచ్చేసింది సాయంత్రం మా మమ్మీ ఆ ఖండోబా దేవాలయానికి వెళ్దామని అన్నారు. సరే అని వెళ్ళామండి. ఖండోబా దేవాలయం నేను అన్నిసార్లు షిరిడి వెళ్ళాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. నిజానికైతే ఖండోబా దేవాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలంటారు. ఎందుకంటే అక్కడే శ్రీకృష్ణ అవతారంలో ఆ ఈశ్వర అవతారంలో కూడా కొంతమంది భక్తులకి బాబా దర్శనం జరిగిందని చెప్పేసి ఆ మనకి చరిత్రలో ఉంటుందండి. నేను అప్పుడు చదివేదాన్ని, బాగా ఎక్కువ రెగ్యులర్గా చదివేదాన్ని. ఆ నేను వెళ్ళానండి ఖండోబా దేవాలయం ఇలా లోపలికి వెళ్ళాను. వెళ్ళిన వెంటనే అలా నిలబడిపోయానండి. అక్కడ ఆలయంలో అండి డోర్స్ ఉంటాయి కదా, బాబా గారికి పక్కన ఇటు ఇటు డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్స్ లో ఫొటోస్ బాగా ఎక్కువ ఫొటోస్ హ్యాంగ్ చేసి ఉంటాయండి. కరెక్ట్ గా ఒక ఫోటోలో బాబా గారు పదహారేళ్ల వయసులో చిన్నప్పుడు ఇక్కడ దొరికింది అని ఏదో ఒకటి రాసి ఒక ఫోటో ఉందండి. ఆ అబ్బాయే నాకు ఇప్పుడు ఆ ముక్కుదేకో ముక్కుదేకో అన్నాడు. అమ్మా అన్నాను ఇలాగా అలా నిలబడిపోయానండి నేను, స్టాట్యూని అయిపోయానమాట. ఆ మొహం నన్ను చూసి నవ్వుతున్నట్టే ఫీల్ అయ్యాను. అవి కో కొల్లలు ఉంటాయి బాబా భక్తులందరికీ. అయినా కూడా నా ఆనందం మీతో షేర్ చేసుకుంటూ మళ్ళీ నా పాత జ్ఞాపకాల్లోకి బాబా గారి ఆ ఏ ఇంకొకటండి, అక్కడ ఒకే ఒక్క షాప్ ఉండేది అప్పట్లో, అక్కడే దొరికేవండి బాబా గారివి ఆ ఒరిజినల్ ఫొటోస్ అండి. చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్ దొరికినాయి నాకు. ఆ ఒక ఏడు ఎనిమిది ఫొటోస్ దాకా ఉంటాయి, అవన్నీ తెచ్చుకున్నాను నేను. ఇంకెక్కడ దొరకవన్న ఫోటోలన్నీ బాబా గారు అలా కాళ్ళు చాపుకుని కూర్చున్న ఫోటోలు అవన్నీ ఆఫీస్లో నా రూమ్లో ఉన్నాయి. వీలైతే నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు అవన్నీ ఫొటోస్ తీసుకొచ్చి ఆ, ఈ ఈ వీడియోలోనే యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, లేదంటే ఇంకొక వీడియో కింద మీ ముందుకు తీసుకొస్తాను. బాబా గారండి మా ఇంటికి వచ్చిన విధానం చాలా విచిత్రంగా, ఆ, ఆవుల సాంబశివరావు గారని ఆ, రేవూరు కాకినాడ దగ్గర అంటండి. ఆ, అదేంటో నాకు ఇప్పటి వరకు వారిని అంబాజీపేట వచ్చినప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగింది, కానీ నేను వెళ్ళలేకపోయానండి. నిజంగా ఒక ఆ ఒక మాంక్, ఒక సన్యాసి ఎలా ఉంటారు అంటే రావూరు సాంబశివరావు గారిని చూస్తే తెలిసిపోతుందండి. ఆ వేల మంది భక్తులు వచ్చారు, బండార్లంకలో ఆయన వచ్చారని తెలిసి ఆ మన ఇంట్లో విగ్రహం ఏర్పాటు చేశారు, వారి భక్తుల ద్వారా అరేంజ్ చేశారు. ఆ సాయి కోటి జపాలు ప్రతి సంవత్సరము ఆయన పుట్టినరోజు బాబా గారు మన ఇంట్లో వెలిసిన రోజు చాలా వైభవంగా పూజలు చేయించటం, నాలుగు ఆ హారతులు చాలా జాగ్రత్తగా ఇవ్వటం, ఇవన్నీ జరుగుతున్న నేను సాంబశివరావు గారిని ఎందుకనో వెళ్ళలేకపోయాను. సరే బండార్లంక వచ్చారు కదా, రేవూరు వెళ్ళలేకపోతున్నానని వారి భక్తులను అడిగినప్పుడు వాళ్ళు నన్ను తీసుకెళ్ళటం జరిగిందండి. నిజంగా లోపలికి వెళ్ళండి, నేను ఆశ్చర్యపోయానండి. ఇలా ఉంటారా అని అనిపించిందండి. మాటలు చెప్పటం కాదండి, ఒక జీవితం చూపించారేమో అని అని అనిపించింది. నేల మీద అండి ఏం వేసుకోకుండా పడుకున్నారు, ఒక ఆరెంజ్ కలర్ది ఏదో వేసుకున్నారు, పంచ కట్టుకున్నారు, ఆ చేతులు కూడా దిండు కూడా వేసుకోలేదండి, నేల మీద పడుకుని ఉన్నారు ఆయన. నేను వెళ్ళేసరికి నేను అలా ఆశ్చర్యపోయానండి. ఆ లోపల ఉన్నారు లోపల ఉన్నారంటే ఏమో ఏదో మన ఇళ్లలో ఉన్నట్టు ఒక ఒక రేంజ్ లో ఊహించుకుని నేను వెళ్ళి గచ్చు ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసింది గచ్చు ఇంకా తయారవ్వలేదండి అప్పటికి. ఇక్కడ బండార్లంకలో ఒక కళ్యాణ మండపం ఏదో కడుతూ ఉన్నారు, ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో తెలియదు నాకు అది. ఆ నేను ఆశ్చర్యపోయాను. ఆయన దగ్గర అలా కూర్చున్నాను, ఏం మాట్లాడలేదు నేను. ఆహ్, ఆయన అంతా బావుంటుందమ్మా అన్నారు. ఆయనకి ఏమర్థమైందో నాకు తెలియలేదు కానీ, అలా కాసేపు కూర్చుని వారి దగ్గర వచ్చేసానండి. మా మైదా దక్షిణామూర్తి, మా ఆంజనేయ స్వామి, నా saibaaba. ఇవేనండి ఆవుల సాంబశివరావు గారు ఆధ్వర్యంలో ప్రతిష్టాపన ఎలా ఉంటుందంటే అండి, లోపల సాయికోటి రాసిన బుక్స్ ఒక లక్షనో, రెండు లక్షలనో ఆహ్, వాళ్ళ ఇష్టాన్ని బట్టి వారు లోపల ఇదంతా ముందు కట్టించేసామండి. ఒక ఖాళీ హాలోగా కట్టించేస్తే లోపల చాలా మంది సాయికోటి రాస్తారు కదా! మా ఇంట్లో చాలా సాయికోటి బుక్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆహ్, మెసే నాకు మెసేజ్ చేస్తే మీరు అడ్రస్‌లు పెడితే ఆ చీరల దానిలో నేను మీకు కావాలంటే పంపిస్తాను. మీరు రాసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి నా అడ్రస్‌కి పంపించేస్తే ఎవరైనా ఇలా బాబా గారు ప్రతిష్టాపనలు చేసుకున్నప్పుడు ఆహ్, ఆ బుక్స్ we వీరు రేవూరు కూడా నేను ఒకసారి వీలైతే వెళ్ళి ఆహ్, వారి ఆహ్, మాటల్లో నేను బాబా గారి గురించి కూడా మీకు తెలియచేయడానికి ట్రై చేస్తానండి. వారి భక్తుల ద్వారా నేను వెళ్తాను. ఇది హ్మ్, ఈ బాబా గారి చరిత్ర అండి. మన ఇంట్లో బాబా గారిని సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతిష్ఠించిన రోజండి, ప్రతి సంవత్సరం చాలా ఉత్సవంగా, వైభవంగా చేసేదాన్నండి. ఆహ్, గత కరోనా తర్వాత నుంచి చేయలేకపోతున్నాను. కానీ పాత వీడియో ఒకటి నాకు అనుకోకుండా దొరికింది. ఆహ్, అసలు బాబా గారికండి రాత్రి పడు పవళింపు సేవ ముందు జోలపాట, లాలిపాట ఉంటుందండి. ఆహ్, ఆ పాట కూడా వీలైతే ఆహ్, రిలీజ్ చేయటానికి దీంతో పాటుగా ఆహ్, హ్మ్, పాట ఒక టూ మినిట్సే వచ్చింది. అది చాలా పెద్ద బుక్కు. ఆయన సాంబశివరావు గారు రాసిందంటండి. ఆహ్, అందులో మీనింగ్ చూస్తే కళ్ళల్లో నీళ్ళొచ్చేసినాయండి ఆ రోజు నాకు. ఆ ఆనంద క్షణాలను కూడా ఆహ్, మీతో షేర్ చేసుకుంటానండి నేను.
త్రిహాసిని నిలయానికండి క్షేత్రపాలకుడు బాబా గారి లాగా నేను ఫీల్ అవుతా ఉంటానండి. ఈ బాబా గారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబా గారి గురించి నెగిటివ్గా వచ్చి ఎవ్వరూ నమ్మకండి. మన వేద ప్రోక్తమైన దేవతల్లాగే బాబా గారు అన్ని ఆ సమస్యలకి సమాధానం తెలియచేస్తారు కాబట్టి వీరిని నమ్మి ఎటువంటి కష్టాల నుంచైనా మనం గట్టెక్కొచ్చు. ఆ దీన్ని దీన్ని కూడా వ్యూస్ కోసమో లేకపోతే డబ్బుల కోసమో అని ఆలోచించకుండా ఆ కేవలము కష్టాల్లో ఉన్న వాళ్ళకి బాబా గారి తోడు ఇంపార్టెన్స్ తెలియచేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చానండి. ఖచ్చితంగా ఇది బాబా భక్తులకి ఆనందాన్ని ఇస్తుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.